టమోటా నిల్వ పచ్చడి అండి. ఈ విధంగా చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టమోటాలు తక్కువ రేటుకు దొరుకుతున్నాయి కదండి, మనము టమోటా పచ్చడి పెట్టేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి టమా ఈ టమోటా నిల్వ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు రైస్లేకి, దోశలేకి, చపాతీలేకి కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. శుభ్రం చేసుకున్న టమోటాలు తేమ లేకుండా బాగా కడిగేసుకొని పెట్టేసుకోవాలి, తుడుచుకొని. పండుమిరపకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. టమోటాలు ఒక కేజీ, పండుమిరపకాయలు హాఫ్ కేజీ. రెండు తడి లేకుండా చూసుకోవాలి, శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకొని ఏమని మాత్రం తడి ఉండకూడదు, నీట్గా తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు పండుమిరపకాయలు ఇట్లా తొటాలు తీసేసుకొని పెట్టుకుందాము. టమోటాలు కూడా ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చింతపండు నూరు గ్రాములు తీసుకుందాము. ఆ చింతపండుని ఈ టమోటాల్లో పెట్టేసుకొని పెట్టుకుంటే ఆ జ్యూస్ ఉంటుంది కదండి, టమోటా జ్యూస్ వల్లనే మెత్తబడిపోతుంది చింతపండు. ఇట్లా పెట్టేసుకుందాం లోపలికి చింతపండు. ఓ టెన్ మినిట్స్ పెట్టేసినామంటే బాగా మెత్తగా అయిపోతుంది చింతపండు. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత చూడండి, చింతపండు బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. టమోటాలు, చింతపండు, ఉప్పు, పండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పండుమిరపకాయలు, ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు నూరు గ్రాములు తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కచాపచాగా గ్రైండ్ చేసుకున్నాం కదండి పండుమిర్చి. ఇప్పుడు టమోటాలు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇది టూ త్రీ బ్యాచెస్ లాగా వేసేసుకొని మొత్తం అంతా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మొత్తం అంతా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అంతా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇది ఎండలో పెట్టేసుకోవాలి. టూ డేస్ ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, తొందరగా బాగా ఎండిపోతుంది. ఈ విధంగా చూడండి, టూ డేస్ తర్వాత తీసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ హాఫ్ కేజీ, మెంతి పౌడర్ ఒక టేబుల్ స్పూను, పసుపు ఒక టేబుల్ స్పూను, ఇంగువ హాఫ్ టేబుల్ స్పూను, వెల్లుల్లి మూడు వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటరు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టుకుని వెల్లుల్లి మూడు వేసేసుకుందాం. ఇప్పుడు ఇంగువ, మెంతి పౌడరు, పసుపు అన్నీ వేసేసుకొని వేయించుకుందాం.
ఇప్పుడు టమోటా పేస్ట్ని కూడా వేసేసుకుందాం ఈ ఆయిల్లోకి. మొత్తం అంతా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. నేను నాకు పెనం చిన్నది అయిపోయిందండి, పైకి వచ్చేసింది. ఇప్పుడు వేరే ప్యాన్లోకి మార్చేసుకుంటాను నేను. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్ ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదండి, బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది పేస్ట్ అంతా. చూస్తుండండి ఎంత అబ్జర్వ్ చేసేసుకుంటుందో. ఆ విధంగా బాగా ఒక ట్వంటీ మినిట్స్ బాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ ఏమని మాత్రం కనిపించడం, మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇట్లా మళ్ళీ పైకి ఆయిల్ అంతా వచ్చింది. ఈ విధంగా వేయించుకునేంత వరకు తీసేసుకొని చల్లారి పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలైనా గాజు సీసాలైనా తీసేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.